లక్షే లక్ష్యంగా పెట్టుకోండి. ఇది మీ లైఫ్ లాంగ్ సంపాదించాల్సిన లక్ష్య కాదు, ప్రతి నెల సంపాదించాల్సిన లక్ష.
ఆలోచన మార్పు వల్ల, కరెక్ట్గా మీరు ఆలోచించకపోవడం వల్ల, కరెక్ట్గా మీకు గైడ్లైన్స్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల, కరెక్ట్గా మిమ్మల్ని ఫాలో చేసే ఫాలోవర్స్ లేకపోవడం వల్ల,
మీ అకౌంట్లో ప్రతి నెల లక్ష రూపాయలు రావడం కోసం కష్టపడుతున్నారు. తక్కువ టైంలోనే లక్షాధికారులు కావాలని ప్రతి ఒక్కరికి కోరికుంటుంది. కానీ అది ఎలా ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది తెలియక ప్రతి ఒక్క కంపెనీలలోకి ఎంటర్ అవుతూ
ఖర్చు పెట్టి చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు రాక, పెద్ద జాబులు రాక, పెద్ద ఇన్కమ్ రాక మీరు కష్టపడి కష్టపడిన కష్టం కూడా వృధా అయిపోయి ఉండి మీకు సంపాదించుకోలేకపోతున్నారా?
మీరు చూసిన వీడియోలు ఏంటంటే, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవటం కోసం ఇలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉంటాను అన్నమాట. అంటే ఏంటంటే, సరిగ్గా ఒక పర్సన్ని మనకి అనుగుణంగా మార్చుకోవటానికి, సరిగ్గా మనం ఒక కొత్త వారికి ప్లాన్ చెప్పాలి అని అంటే వారిని మన వైపు తిప్పుకోవటం కోసం వారి స్టైల్లో వారికి తగ్గట్టుగా, వాళ్ళ ప్రాబ్లానికి తగ్గట్టుగా మనం కొన్ని వీడియోస్ అనేది తయారు చేసుకోవాలన్నమాట. అలా తయారు చేసుకొని మనం పబ్లిక్లోకి వెళ్తే ఆటోమేటిక్గా మనం ఫేమస్ అవుతుంతో పాటు మనతో పాటు బిజినెస్ చెయ్యాలి అని అంటే కూడా వారు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం అనేది సబ్జెక్ట్ అనేది పూర్తిగా తెలుసుకొని ఉండాలి. ప్రతిరోజు జూమ్ మీటింగ్కి అటెండ్ అవుతూ అందులో ఉన్న పీడిఎఫ్లో ఎలాంటి వివరణ ఉంది, ఎలాంటి సబ్జెక్ట్ ఉంది, మనం అసలు ఏ కంపెనీలోకి వచ్చినాం, అది ఎప్పుడు స్థాపన జరిగింది, ఆ కంపెనీకి అన్ని రకాల లీగాలిటీస్ ఉన్నాయా లేవా, ఉంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నవి, ఇలాంటివన్నీ మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పబ్లిక్లోకి మనం తీసుకెళ్ళినప్పుడు మనల్ని ఇతరులు అడిగే ప్రశ్నలు కూడా ఇవే అన్నమాట. కంపెనీ ఎప్పుడు స్థాపించారు, ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎవరెవరి వర్కులు ఎలా ఉంటాయి, దాంట్లో సబ్జెక్ట్ ఏంది, దాని యొక్క స్ట్రక్చర్ ఏంది, ఎలా ఇన్కమ్ వస్తుంది, ఏ విధంగా మనం వర్క్ చేసుకోవాలి అనేది ఇలాంటి ప్రశ్నలన్నీ మనం అడుగుతుంటారు. కాబట్టి అప్పుడు మనం తెలియక మన అప్లైనర్కి ఫోన్ చేసో లేకపోతే అతన్ని కలిపో మాట్లాడించే లోపు వీళ్ళ దగ్గర ఉన్న సహనం ఇవన్నీ కోల్పోతాయి అన్నమాట. అలా కోల్పోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఒక పర్సన్ మనతో డీల్ జరుగుతున్నప్పుడు మనమే డీల్ చేసుకోవాలి. ఒక పర్సన్ మనతో టైఅప్ అయితే మనమే డీల్ చేసుకోవాలి, మనమే ఆ పర్సన్కి ప్లాన్ చెప్పాలి, మనమే అతనికి మోటివేషన్ చేసుకోవాలి, మనమే అతన్ని ఎంటర్ అయ్యేటట్టు చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మాత్రమే మన బిజినెస్ అనేది రన్ అవుతుంది. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఇది జరగాలి అని అంటే మనం ఏం చేయాలి? సబ్జెక్ట్ అంతా పూర్తిగా మనం తెలుసుకొని మాత్రమే ఉండాలి. కాబట్టి మనం డైలీ జూమ్ మీటింగ్లోకి వస్తున్నాము అని అంటే మనం పీడిఎఫ్ అనగానే మనకి మెదలాల్సింది ఏంది మన బ్రెయిన్లో? స్టార్టింగ్ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, దానికి ఎటువంటి లీగాలిటీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఒక్కొక్కటి దేని దేనికి పనికి వస్తుంది, ఇవి తర్వాత ఒక పర్సన్ కనుక మనతో పాటు టైఅప్ అయి బిజినెస్లోకి ఎంటర్ అయితే అతను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది, అతనికి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎలా వెళితే మార్గాలు ఉన్నాయి, ఎన్ని మార్గాలు ఉన్నాయి, ఎంత అమౌంట్ ఉంది, ఎన్ని రకాల దారుల్లోంచి ఆ అమౌంట్ అతనికి వస్తుంది, అతను పెట్టే అమౌంట్ని మనం ఎలా చెప్పాలి అని అంటే ఈ కంపెనీలో ఫస్ట్ అమౌంట్ పెట్టడం అనేది స్టార్టింగ్ చెప్పకూడదు. ఎలా చెప్పాలి అని అంటే దీంట్లో ఎన్ని రకాల ఆదాయాలు ఉన్నాయి, ప్రతి ఒక్క మార్గం నుంచి ఎంతెంత ఇన్కమ్ మన అకౌంట్లోకి వస్తున్నది, అంత ఇన్కమ్ మనం తీసుకోవాలి అని అంటే మనం చేయవలసింది ఏమిటి, ఇలాంటి ప్లానింగ్స్ మొత్తం స్టార్టింగ్లో మనం చెప్పాలన్నమాట. చెప్పిన తర్వాత మనకి డైలీ ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎన్ని రకాల ఆదాయం మనం తీసుకోవడానికి అవకాశం ఉంది, ఏ ఏ మార్గాల ద్వారా అది తీసుకోవడానికి అవకాశం ఉంది, ఇలా వివరించి చెప్పాలన్నమాట. చెప్పిన తర్వాత దాని తర్వాత మాత్రమే మనం పెట్టే అమౌంట్ అనేది చెబుతాం అన్నమాట. అది ఎలా, చాలా చిన్న అమౌంట్, ఇంత పెద్ద ఇన్కమ్ తీసుకోవటానికి మనం పెడుతున్నది ఎంత చాలా చిన్న అమౌంట్. ఆ చిన్న అమౌంట్ మనం ఎక్కడ పోయి ఖర్చు పెట్టినా కానీ వృధా ఖర్చే. ఇక్కడ పెడితే లైఫ్ లాంగ్ నువ్వు తీసుకోవడానికి, ఇన్కమ్ తీసుకోవడానికి, సంపాదించుకోవడానికి ఆదాయ మార్గం అని చెప్పేసి అతనికి గనక మనం గట్టిగా మోటివేషన్ చేస్తే అతను మనతో పాటు బిజినెస్ చేస్తాడా చెయ్యడా, ఇది అన్నమాట. ఈ విధమైన ప్లాన్ అనేది మనం పబ్లిక్లోకి చెబుతూ వెళ్ళాలి. అదేవిధంగా మనం ప్రతి ఒక్కళ్ళం ఇప్పుడు మార్కెటింగ్ రంగంలోకి వచ్చాము అని అంటేనే మనం పబ్లిసిటీ కావాలి. ఎందుకంటే మనం పబ్లిసిటీ అయితేనే మన బిజినెస్లు అనేది సూపర్గా రన్ అవుతూ వస్తుంటాయి. మన కస్టమర్లు మనతో పాటు టైఅప్ అయి బిజినెస్ చేసేవారు, మన మాట ప్రకారం వచ్చిన వారు మన ఎదుగుదలనే ఎక్కువ చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే నదుగో నా పర్సన్ నన్ను జాయిన్ చేయించిన అతను ఒక హోదాలోకి వెళ్తున్నాడు, అతను కనుక మీకు సబ్జెక్ట్ చెప్పాడు అని అంటే మీకు తిరుగు లేకుండా బిజినెస్ అవుతుంది అని అతను మన మన గురించి చెప్పాలి అని అంటే మన సబ్జెక్ట్ అనేది అతనికి అంతగా బ్రెయిన్లోకి ఎక్కేటట్టు మనం చెప్పాలి. అందులో మనం మనం పరిచయం చేసే వ్యక్తులందరూ కూడా మనతోనే ఉండాలి, మనతోనే బేసిక్ అయి ఉండాలి, ఎక్కువగా మనతో కమ్యూనికేషన్ పెంచుకొని ఉండాలి. ఇలా పెంచుకొని ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అతని లైఫ్ లాంగు మీరు ఏ కంపెనీలోకి ఎంటర్ అయినా కానీ మీతో పాటు వాళ్ళు కూడా ఎంటర్ అయ్యి బిజినెస్ చేసే విధంగా ఉండాలి. అంటే మీరంత గ్రేట్ లీడర్గా తయారవ్వాలి. అలా అలా గ్రేట్ తయారైనప్పుడు మాత్రమే వారు ఎల్లకాలం మీతోనే వర్క్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎంత పెద్ద లీడర్గా అవటానికి మీరు ప్రయత్నం చేస్తే మీకు అంతకి డబల్ పెద్ద లీడర్ అయ్యే అవకాశాలు ఉంటాయి, మీకు టీం పెరిగే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకే ఫస్ట్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మాట్లాడే వాళ్ళకే ఫస్ట్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం ప్లాన్ కరెక్ట్గా చెప్పేసి బిజినెస్లోకి తీసుకొచ్చేసి రన్నింగ్ చేపించేసి వాళ్ళందరికీ అమౌంట్లు వచ్చేటట్టు చేసే వాళ్ళకే నెంబర్ వన్ పొజిషన్ రావడం జరుగుతుంది. వాళ్ళ అడుగుజాడల్లో నడిచే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ అడుగుజాడల్లోనే లైఫ్ లాంగ్ ఇలా నడుస్తూ వెళ్ళిపోవటం జరుగుతూ వస్తుంది. అందుకని మనం ముందుకెళ్ళి అధిక ఆదాయం సంపాదించుకోవాలి అని అనుకుంటే ముందుగా మనమే ముందుండాలి. ఎవరు మాట్లాడతారు అని అంటే నేను మాట్లాడతానని ముందు చెయ్యెత్తే విధంగా ఉండాలి. ప్లాన్ ఎంతమందికి వచ్చావంటే నాకు ముందే వచ్చు, నాకు ప్లాన్ మొత్తం తెలుసు, నేను చెప్పగలను అని చెప్పేసి మనమే ముందు చెయ్యెత్తేటట్టుగా ఉండాలి. ఎంత తొందరగా మనం టీం తయారు చేయగలుగుతాము అని అంటే మొట్టమొదటి చెయ్యి కూడా మనదే లేవాలి. ఎందుకు అని అంటే ఇన్కమ్ సంపాదించుకోవాల్సింది మనం కాబట్టి, మీరు సంపాదించుకునే సంపాదన మీది కాబట్టి, ఎవరైతే కష్టపడతారో ఆ ఆదాయం వాళ్ళదే కాబట్టి వాళ్ళు మాత్రమే గట్టిగా కష్టపడాలి. నిన్న చూపించాను కదా, ఇందులో ఉన్న పీడిఎఫ్లలో ఇన్కమ్ ఎన్ని రకాలుగా వస్తుంది, ఒక్కొక్క క్లబ్బులలో ఎంత ఇన్కమ్ వస్తుంది, ఆ క్లబ్బులలోకి వెళ్ళాలంటే మనం ఏం చేయాలని చెప్పుకున్నాం కదా. ఆ ప్లానింగ్లు అనేది మీరు కరెక్ట్గా సెట్ చేసుకొని టీంలోకి తీసుకెళ్ళండి. గ్లోబల్ టీమ్ క్లబ్ల క్లబ్ బోనస్లు కూడా రావడం జరుగుతుంది, గ్లోబల్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. అనేక రకాల మార్గాలు ఉన్నాయి ఈ కంపెనీలోకి మీరు ఎంటర్ అయిన తర్వాత మీరు వెళ్ళే కొందికి. కాకపోతే ఏంటంటే మాకు ఇంకా ఏమీ అందట్లేదే, ఇంకా ఏమీ రావట్లేదే అనుకుంటున్నారేమో. ఎందుకు అనుకుంటున్నారు, ఎందుకు అలా జరుగుతుందంటే మీ కింద ఉన్న ఐడీస్ మొత్తం కూడా ఇన్యాక్టివ్ ఐడీస్ ఉన్నాయి. అంటే మనం అనేక రకాల పబ్లిక్ని జాయిన్ చేసుకుంటూ వెళ్ళాం, ఇది కరెక్టే, జాయినింగ్లు కరెక్టే. కానీ జాయినింగ్ తర్వాత మనం ఏం చేస్తున్నాం, ప్రతి జాయినింగ్కి కాల్ చేసి యాక్టివ్ అయ్యేటట్టుగా మనం ప్లాన్ చేయాలి. వాళ్ళు ఎప్పుడైతే యాక్టివ్లు అవుతుంటారో మీరు అనేక రకాలు అనేక రకాల ఇన్కమ్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. క్లబ్ బోనస్ తీసుకునే అవకాశం ఉంది, రాయల్టీ తీసుకునే అవకాశం ఉంది, మ్యాచింగ్ బోనస్లు తీసుకునే అవకాశం ఉంది, డైరెక్ట్ స్పాన్సర్ ఐడి నుంచి కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇలా కాకుండా గ్లోబల్ మనకు తెలియకుండా కూడా అనేక రకాల మన డౌన్ లైన్ పర్సన్ నుంచి ఇన్కమ్ వస్తుంది. పైన పైనున్న మనకు సంబంధం లేని వ్యక్తుల నుంచి కూడా మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు మనం ఇంకా ఎందుకు ఇన్యాక్టివ్లోనే ఉంచుతున్నాం వాళ్ళని? వాళ్ళకి ఆదాయ మార్గాలు చూపించేసి యాక్టివ్ చేయించాల. వారిని ప్రతిరోజు జూమ్ మీటింగ్లకు మనం ఎవరెవరినైతే మినిమంగా మనం పది నుంచి ఇరవై మందిని ఎప్పుడైతే మనం ఫ్రీగా జాయిన్ చేసి ఉన్నామో వాళ్ళందరినీ ఓన్లీ వన్ అవర్ లేదంటే ఒక అర్ధ గంట జూమ్ మీటింగ్లోకి వచ్చి ప్లానింగ్ ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అది మొత్తం ఇంటం కోసం అని చెప్పేసి వాళ్ళని తీసుకురండి.
ఒకసారి మీరు ప్లాన్ చెక్ చేసుకోండి, వాళ్ళు ఏం చెబుతున్నారు వినండి, అసలు దా సబ్జెక్ట్ ఏందో తెలుసుకున్న తర్వాత ఒక తర్వాత మాట్లాడదామని చెప్పేసి వాళ్ళని జూమ్ మీటింగ్లోకి వచ్చేటట్టు కనుక చేస్తే వారి కిందలో ఉన్న ఆదాయ మార్గాలు ఒకటి, పీడిఎఫ్ని దాంట్లో ఉన్న కంపెనీ ఇచ్చిన గైడ్లైన్స్ మొత్తం ఇవన్నీ వివరించి చెప్పటం వల్ల మీరు వాళ్ళని ఎక్కువగా ఫోర్స్ చేయాల్సిన అవసరమే లేకుండా వాళ్ళే మేము ఐడిని యాక్టివేషన్ చేసుకుంటామని మీకు కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. అలా చెప్పని వాళ్ళకి మీరే కాల్ చేసి ప్లానింగ్ ఎంత ఎలా ఉంది సార్, ఎలా ఎంతవరకు అర్థమైంది, ఇంకేమన్నా దాంట్లో లోటుపాట్లు ఉన్నాయా, ప్లానింగ్ అనేది కరెక్ట్గా చెప్పారా లేదా, దాని మీద మీ అభిప్రాయం ఏంది అని చెప్పేసి మీరు కనుక వాళ్ళకి కాల్ చేసి కనుక అడిగారు అనుకో, వాళ్ళు ఉన్న వాళ్ళ మనసులో ఉన్న భావనలు అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఈ ప్లాను ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ కాదు, ఏ మనకి ఎన్ని లెవెల్స్ పోగలుగుతాం, ఎన్ని లెవెల్స్ పోలేము అనేది వాళ్ళే మీకు చెప్పడం జరుగుతుంది. దాంతోని వాళ్ళని ఇమ్మీడియట్లీగా యాక్టివేషన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే మన జనాలని మనం ఎప్పుడైతే జాయిన్ చేసామో వాళ్ళని జూమ్ మీటింగ్లోకి తీసుకురావాలి. వారిని యాక్టివేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలి అంటే వాళ్ళ డౌన్లైన్లోకి ఎలా పబ్లిక్ రావాలి, ఆ పబ్లిక్కి వీళ్ళు ఎలా చేయాలి. మీరు ఎప్పుడైతే నేర్పారు కదా, మీరు ఎంటర్ చేయించిన వాళ్ళందరినీ కూడా జూమ్ మీటింగ్లో కూర్చోబెట్టడం, వాళ్ళు యాక్టివ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు కూడా అదే విధంగా చేస్తారనమాట. వాళ్ళు కూడా పది పది మందిని ఎంటర్ చేయించిన తర్వాత వాళ్ళు కూడా తీసుకొచ్చి జూమ్ మీటింగ్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు తెచ్చిన వారు, వాళ్ళు తెచ్చిన వాళ్ళు తెచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కనుక ఎంటర్ అవుతూ పోతుంటే లాభం ఎవరికంటే మీకే కదండి. అందుకని మీ దగ్గరున్న పది మందినే ఆయుధాల్లాగా వాడుకొని వాళ్ళని కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ప్లాన్ ఒకటికి రెండు సార్లు వివరించి చెప్పండి. ఒక్కోసారి మనకి జూమ్ మీటింగ్లోకి వచ్చిన తర్వాత ఈ ప్లాన్ మొత్తం వాళ్ళకి చెబుతాం కదా, చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఎంటర్ కాలేదు అని అంటే ఒకసారి అప్లైనర్కి కూడా కాల్ చేయించి వాళ్ళకి కమ్యూనికేషన్ పెంచండి. ఇదిగో మా అప్లైనర్ ఇంత ఇన్కమ్ తీసుకుంటున్నాడు, అతనితో ఒకసారి మాట్లాడండి, ఒక్క రెండు నిమిషాలు మాట్లాడండి అని చెప్పండి. అతను మాట్లాడేటప్పుడు ఆ అప్లైనర్ ఆదాయం ఎలా వస్తుంది, నా నేను ఎంత ఆదాయం తీసుకున్నా, ఈ కంపెనీ ఎంత బెనిఫిట్ మనకి ఇస్తుంది అనేది మొత్తం కూడా అతనికి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ జూమ్ మీటింగ్ కోర్సు ఒకటి జరుగుతుంది, అప్లైనర్ కోర్సు ఒకటి జరుగుతుంది, మీరు చెప్పే కోర్సు ఒకటి జరుగుతుంది. ఇలా జరుగుతున్న క్రమమే కాకుండా మళ్ళీ వాళ్ళు వాళ్ళ బ్రెయిన్లోకి వచ్చిన తర్వాత నాలుగో స్టెప్గా నాలుగో కోర్సుగా యూట్యూబ్లో కూడా చెక్ చేసుకుంటారు. ఇలా అనేక రకాల వీడియోస్ రావటం చూసిన తర్వాత ఆదాయ మార్గాలు వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా వద్దన్నా కానీ వాళ్ళే యాక్టివేషన్ చేసుకొని మరి వర్క్ చేసుకుంటుంటారు. ఈ మార్గాలు మనం ఎప్పుడైతే చేయట్లేదో అప్పుడే మన బిజినెస్లు స్లోగా ఉంటున్నాయి. ఈ గనక మనం ఎప్పుడైతే కరెక్ట్గా ఫాలో అవుతామో మీరు ఒక పది మందితోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. ఒక్క పది మందితోనే నెల ఒక్క నెలలోనే రెండు కోట్ల రూపాయలు తీసుకునే ఏ అంత ప్లానింగ్ ఏడుంది. మీరు ఆ పది మందిని కనుక ఆయుధాలుగా మార్చేసి లీడర్స్గా తయారు చేస్తే ఇది అన్నమాట జరిగేది. ప్రతి కంపెనీలలోకి వచ్చిన కస్టమర్స్ని మన యొక్క మన తోటి బిజినెస్ మ్యాన్లు ఏం చేస్తుంటామంటే ఆటోమేటిక్గా వాళ్ళు నార్మల్ ప్లాన్ చెబుతూ వెళ్తున్నాం తప్పితే వచ్చిన వాళ్ళని కూడా లీడర్స్గా మార్చే అవకాశాలు చేయాలన్నమాట. ఎప్పుడైతే వాళ్ళని లీడర్స్గా తయారు చేస్తామో ఆటోమేటిక్ ఇన్కమ్ సంపాదించడానికి ఎక్కువ మార్గాలు ఉంటాయి. కాబట్టి మీరు చేయాల్సింది రేపటి నుంచి అయినా కానీ ఎక్కువ మంది పర్సన్స్ని ఎంటర్ చేపిస్తూ రండి. మీ డౌన్లైన్లో ఉన్నవారు వాళ్ళు యాక్టివ్ అయినరా లేదా, అయినా అయిన వాళ్ళని తీసుకురండి సబ్జెక్ట్ తెలుసుకోవడం కోసం, కాని వారిని తీసుకురండి వాళ్ళు యాక్టివ్ అవ్వటం కోసం. వాళ్ళు యాక్టివ్ అయితే మీకే కదా లాభం. ఎవరైతే యాక్టివ్ కాలేదో వాళ్ళందరినీ జూమ్ మీటింగ్లో తీసుకొచ్చి ఒక్క రోజైనా జూమ్ మీటింగ్లో కూర్చోబెట్టండి. వారు కొత్త వారిని మీరు ఎప్పుడైతే జూమ్ మీటింగ్లో కూర్చోబెడుతున్నారో ఇన్ఫర్మేషన్ ముందుగానే ఇస్తే వాళ్ళకి తగ్గట్టుగా ఇక్కడ ఎవరెవరు కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంత ఇన్కమ్ కోల్పోతున్నారో, ఆ ఆదాయం తీసుకోవాలంటే మార్గాలు ఏ విధంగా ఉన్నాయో అవన్నీ చెప్పి వివరంగా అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళని ఐడి యాక్టివేషన్ చేసే విధంగా మనం మాట్లాడుకోవచ్చు అన్నమాట. ఇలా మన జూమ్ మీటింగ్ పెట్టుకుంటుందే దానికోసం అన్నమాట. ఎంతప్పటికీ ఈరోజు పది మంది ఉంటే పది మంది రేపు వంద మంది అవ్వాలి, వంద మంది మరుసటి రోజుకి వెయ్యి మంది అవ్వాలి. దానికోసమే ఈ జూమ్ మీటింగ్లు కానీ మనం లైవ్లో పెట్టుకునే మీటింగ్లు కానీ దీనికోసమే. ఎంతప్పటికీ కూడా రోజు మనమే వస్తే రోజు మనమే వస్తే మనకి ఎలా, మనల్ని కొత్త వారిని తెచ్చినప్పుడే కదా మన బిజినెస్ ఎంటర్ అయ్యేది. రోజు మనకి మనం వస్తున్నాం అంటే మనం నెంబర్ వన్ క్వాలిటీస్ అయిపోవాలా, అంటే ప్లానింగ్ మనమే చెప్పేటట్టు ఉండాలి. మనం చెప్పినా కానీ కొత్త ఐడియాస్ అనేవి పడుతూ ఉండాలి. అలా పడని పక్షంలో మన మన డౌన్లైన్లో పర్సన్స్ని కూడా మనం తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి చేయాలి. ఇలా కూర్చోబెట్టకపోయినా కొత్త వారిని జాయిన్ చేయించకపోయినా కానీ, జాయిన్ చేయించినా చేయించుకోకపోయినా నీకు ఒక లింక్ పంపిస్తున్నా, కరెక్ట్గా తొమ్మిది గంటలకి ఎంటర్ అవ్వండి. ఒక వాల్యూ, ఒక అసలు మీకు లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఏం కోల్పోయారో అది మొత్తం సంపాదించే అంత ప్లానింగ్ అక్కడ ఉన్నది. కాబట్టి ఒక్క పది నిమిషాలు ఆ జూమ్ మీటింగ్లో ఉండి కూర్చొని, ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక్క పది నిమిషాలు కూర్చోమనండి. పది నిమిషాలు కూర్చొని ప్లానింగ్ మొత్తం వినమని చెప్పండి, అంతే చాలు. పది నిమిషాలు కూర్చున్న పర్సన్స్ మనకు మనతో పాటు గంట సేపు జూమ్ మీటింగ్లో ఎలా ఉండాలనేది మేము మాట్లాడే పద్ధతిని బట్టి ఆటోమేటిక్గా వాళ్ళు ఉండి మనతో పాటు బిజినెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇంకోటి ఏంటంటే మనకి కొత్త వారు ఎంటర్ అయితే వాళ్ళకి ప్లాన్ పీడిఎఫ్ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ప్లాన్తో పాటు మన యొక్క ప్రోడక్ట్ డెమోని కూడా వాళ్ళకి వివరించి చెప్పడానికి అవకాశం ఉంది. ఒక్కొక్క ప్రోడక్టు దేనికి ఉపయోగపడుతుంది, ఆ ప్రోడక్ట్ మనం ఏ విధంగా వాడుకోవచ్చు, ఆ ప్రోడక్ట్ మనకి లైఫ్లో ఎందుకు ఉపయోగపడుతుంది, ఆ ప్రోడక్ట్ మీద కూడా మనం ఎంత సంపాదించవచ్చు.
ప్రోడక్ట్ మీద కూడా మనం సంపాదించవచ్చు. ప్రోడక్టు మనకు కొన్నాం, కొన్న తర్వాత కూడా మనం ఇంకా దాని మీద ఇన్కమ్ సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో కూడా మనం రెండు మూడు రకాలుగా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఇవన్నీ మాట్లాడుకోవాలి అని అంటే మొత్తం టీం మొత్తాన్ని కూడా మరి కనుక ఈ జూమ్ మీటింగ్లోకి రప్పించగలిగితే ఒక్కొక్క ప్రోడక్ట్ వాల్యూ ఏంది, ఆ ప్రోడక్ట్ దేనికి వాడాలి, ఒక్కొక్క ప్రోడక్ట్ మీద ఎంత సంపాదించుకోవచ్చు, ఎన్ని రకాలుగా సంపాదించుకోవచ్చు, ఇవన్నీ మీకు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇక్కడ వినటానికి కానీ, మీరు ముందుకు వెళ్ళటం కోసం కానీ, అనేక రకాల ఇన్కమ్ తీసుకోవటం కోసం కానీ మీరు ఇంకా ఎందుకు సిద్ధపడతలేదు? ఇంకా ఎందుకు సిద్ధపడతలేదు? మీరు ఎప్పుడైతే రెడీగా ఉంటారో, మీరు ఎప్పుడైతే కొత్త విషయాలు తెలుసుకోవడానికి రెడీగా ఉంటారో, కొత్త విషయాలు నేర్చుకోవడం కోసం రెడీగా ఉంటారో, కొత్త వారికి వివరించడం కోసం రెడీగా ఉంటారో, అప్పుడే మీ ముందు అనేక రకాల ప్లాన్లతో, అనేక రకాల ప్రోడక్ట్ డెమోతో ఒక్కొక్క క్వాలిటీ దేనికి పనిచేస్తుంది అనేది మొత్తం మీకు చెప్పడం కోసం మేము రెడీగా ఉన్నాం. మా సబ్జెక్ట్ మొత్తం మీరు తెలుసుకొని నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి, ఇన్కమ్ పరంగా కూడా సంపాదించుకోవాలనుకుంటే కొత్త వారితో ఎంటర్ అవ్వండి. నీ సైన్యం ఏది? ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గ్రేట్ లీడరే. ఈ జూమ్ మీటింగ్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క గ్రేట్ లీడరే, ఒక్కొక్క యుద్ధ సైనికుడే. కానీ ఆ సైనికుడి వెనకాల ఉన్న సైన్యం ఏది? మీ వెనకాల ఉన్న సైన్యం లేకుండా మీరు ఒక్కళ్ళే ఎందుకు వచ్చారు? సైన్యంతో రావాలి. సైన్యంతో వస్తేనే మీ యొక్క సంస్థ సంస్థానం అనేది పెద్దగా రావడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి మీరు రేపటి నుంచి అయినా కానీ, ఇంకా ముందు నుంచి అయినా కానీ, ఒకళ్ళు ఇద్దరు కావాలి, ఇద్దరు నలుగురు కావాలి, నలుగురు ఎనిమిది మంది కావాలి. ఎలా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలి. వెళితేనే మనం అనేక రకాల కొత్త విషయాలు నేర్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇంకోటి చేయాల్సింది ఏంటంటే మన సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ని డైలీ చూస్తూ ఉండండి. మీకు ఏంటంటే మీకు ఇంత ఇంతకుముందు చూపించాను కదా, ఒక నాలుగు వీడియోస్ చూపించాను కదా, షార్ట్ వీడియోస్ని. ఆ విధంగా నేను ప్రిపేర్ అవుతుంటాను అనమాట. కొత్తగా పబ్లిక్ని గ్యాదర్ చేయడం కోసం ఆ విధంగా నేను ప్రిపేర్ అవుతుంటాను. అలా ప్రిపేర్ అయిన తర్వాత వాటిని పబ్లిక్లోకి వదులుతూ దాన్ని అందరికీ షేర్ చేస్తూ వస్తుంటా. అలా షేర్ చేస్తూ వచ్చి కొత్త వారిని మరి ఎంటర్ చేస్తూ కొత్త వారిని రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వాళ్ళకి యాక్టివేషన్ చేయడం కోసం ప్లాన్ చేస్తూ ఉంటా. ఇలా చేస్తూ ఉన్నా కాబట్టి నా యొక్క టీం పెరుగుతూ వస్తుంది. మీకు కూడా టీం అలాగే అదే విధంగా నేను పెంచాలనుకుంటున్నా. కాబట్టి అలాంటి వీడియోలకి మీ ఫోన్ నెంబర్ని యాడ్ చేసి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని పబ్లిసిటీ చేసుకొని కూడా మీ యొక్క టీం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎవరైతే మీకు అలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటే దాన్ని మీరు మెసేజ్ కనుక పెడితే మీ యొక్క ఫోన్ నెంబర్ని వాటికి జోడింగ్ చేసి మీకు పంపించడం జరుగుతుంది. మీరు వాట్సాప్లలో, ఫేస్బుక్లలో ప్రమోషన్ చేసుకొని అయినా కానీ మీ లింక్లోకి జనాలు వచ్చేటట్టు చేసుకోండి.
మీరు దాన్ని ఒక్క వీడియోతోనే కాకుండా వీడియోతో పాటు మీ యొక్క phone number phone number already మీ వీడియోలోని ఆ వీడియోలోనే పెట్టేస్తా కాబట్టి మీ యొక్క లింక్ అనమాట, మీ లెఫ్ట్ లింకా రైట్ లింకా మీరు దాన్ని జోడించేసి షేర్ చేసుకుంటుంటే మీకు ఐడీలు పెరుగుతాయి. ఇప్పుడు మనకి టైం కూడా అవుట్ అయిపోతుంది. ఈరోజు అయితే దీంట్లో ముగించడం జరుగుతుంది. నేను ఆ విధంగానే వాటిని ఎడిటింగ్ చేసుకొని యూట్యూబ్లలో వదులుతుంటాం కాబట్టి నాకు కొత్త వారు కనెక్ట్ అవుతూ రావడం జరుగుతుంది. నాకు అనేక రకాల బిజినెస్ అవకాశాలు ఉన్నాయి, అనేక రకాల ఆదాయ మార్గాలు ఉన్నాయి నా దగ్గర. అనేక రకాలుగా మీరు సంపాదించుకోవాలి అని అనుకుంటే ఈ ఛానల్ నుంచి ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ మీరు చేస్తున్న బిజినెస్లో మీరు ఇంకా ముందుకెళ్ళాలంటే కొత్త వారిని తీసుకురావటం జరగాల. కొత్త వారు వస్తే ఇంకా ముందుకెళ్ళచ్చు. మీకు లైవ్లో కనుక మీ యొక్క మీ దగ్గరకు వచ్చేసి నేను మీటింగ్ చెప్పుకోవాలన్నా కానీ మీరు మినిమంగా ఇరవై నుంచి యాభై మంది దాకా మీరు కూర్చోబెట్టి వారికి మీటింగ్ చెప్పించుకునే విధంగా ఉంటే అక్కడికి వచ్చి కూడా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అప్పుడు ఖర్చులు మీరే భరించాల్సి ఉంటుంది. మిమ్మల్ని మీ యొక్క టీంని నెంబర్ వన్ పొజిషన్లో ఉంచడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ధన్యవాదాలు, నమస్కారం. ఇంకొక ఫైవ్ మినిట్స్లోపు ఇది క్లోజ్ అవుతుంది కాబట్టి మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయి అని అనిపిస్తే అడగండి. మీ యొక్క టీం పెరగటం కోసం నేను ఏ విధంగా సపోర్ట్ చేయాలో సహకరించాలో దాన్ని తెలుసుకోండి. ఇంకా మీరు ఏమన్నా కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, ప్లాన్ గురించి తెలుసుకోవాలన్నా, పబ్లిక్ని గ్యాదర్ చేసుకోవాలన్నా ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ అడగండి సార్.